ఎస్కేఎం జాతీయ సమితి పిలుపులో భాగంగా మైబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు రైతు సంఘాలు, కార్మిక సంఘాలు కలిసి కేంద్ర ప్రభుత్వం narendra modi తీసుకువచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయాలని, రైతులకు క్వింటాలకు మిర్చి ధర 25,000 రూపాయలు ఇవ్వాలని, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆందోళన నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో రైతు సంఘ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు నెల్లూరు నాగేశ్వరరావు, మేక వీరన్న, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రేషన్ నవీన్, బీకేఎంయు జిల్లా ప్రధాన కార్యదర్శి చింతకుంట్ల వెంకన్న, బానోత్ లింగానాయక్, వెలుగు శ్రావణ్, ఇతర సంఘాల నేతలు పాల్గొన్నారు.
నాలుగు మెతుకులు తినాలంటే వ్యవసాయ రంగం రైతులు, అందుకే నేను అన్నం పెట్టే రైతుల కోసం బడ్జెట్ పెంచు, రక్షణ రంగాన్ని పెంచు, వ్యవసాయ రంగాన్ని పెంచినటువంటి మేము అంటున్నాం. అది నూతన వ్యవసాయ మార్కెట్ విధానం ఏదైతే ముసాయిదా బిల్లు నువ్వు దొడ్డిదారిన మళ్ళీ మూడు చట్టాలు తీసుకురావాలంటున్నావు. కాబట్టి నూతన వ్యవసాయ మార్కెట్ విధానం వెంటనే రద్దు చేయాలి, లేకపోతే వ్యాప్తంగా అది రద్దయ్యేంత వరకు మేము పోరాడతామని చెప్పి మీ మీడియా మిత్రులకు.
అంటే గత 2 సంవత్సరాల క్రితం నుండి మోడీ ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక విధానాలను చేయడంతో ఇవాళ మొత్తంలో కూడా ఇవాళ రైతులకు ఏదైతే కల్పిస్తామని చెప్పి మోడీ ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవి అన్నీ కూడా ఇవాళ తుంగలో కలిపేటువంటి పరిస్థితి ఈరోజు కేంద్రంలో ఉంది. ఇవాళ మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులపై రుద్ది వాళ్ళని మోసం చేయడం కోసం తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తుంది. రైతాంగానికి ఏ సమస్యలు అవుతున్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి గతంలో హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఇవాళ హామీలు ఇవ్వకుండా వాటిని కేవలం అమలు పరచకుండా ఇవాళ సూత్రమంత్రంగా ఏదో చేసేసి కాలయాపన చేసేసేసి దాని నుంచి దాటివేయడం కోసం బీజేపీ ప్రభుత్వం.
మార్చి 5 నుంచి 13 వరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మె నిరసనలో భాగంగానే ఈరోజు మహబూబాబాద్ జిల్లా నిరసన అఖిల పక్షాలలో నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ నిరసన దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 2-3 సంవత్సరాల నుంచి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, narendra modi ప్రభుత్వం కేంద్ర రైతు వ్యతిరేక విధానంలో అవలంబిస్తూ కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ మరి ఈరోజు రైతులను నడ్డి విరుస్తుంది. ఈ దేశంలో నూటికి 70-80% వ్యవసాయం మీద ఆధారపడుతున్న రైతులు మరి ఈ రోజు ఆ రోజు నుంచి ఈరోజు పంజాబ్, హర్యానా రైతులు ఢిల్లీలో నడి ఒడ్డున ఎన్ని ధర్నాలు చేసినా కూడా ఆ రోజు మరి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దిగి వచ్చి మేము నల్ల చట్టాలను ఉపసంహరించుకుంటామని చెప్పి కూడా మరి హామీలు ఇచ్చింది. ఆ హామీలు వెనక్కి తీసుకోకుండా కూడా ఆ రోజు రోడ్ల మీద ఎన్ని కొట్టినా కూడా ఎర్రటి ఎండలో కానీ మంచు కురుతున్నా కూడా మరి ఆ రోజు రైతులు సంయుక్తంగా తీసుకున్న దానికి మరి పోరాటం చేస్తే ఏదైనా దిగొచ్చిన పద్ధతిలో ఆ రోజు narendra modi దిగి వచ్చి ఈ చట్టాలను వెనక్కి తీసుకుంటానని చెప్పేసి తీసుకుంటికి రాకుండా మళ్ళా కొత్త నూతన వ్యవసాయక చట్టాన్ని మళ్ళీ వేరే ముసాయిదాను తీసుకొస్తుంది. రాబో రోజులలో వీటిని వెనక్కి తీసుకోకుంటే భవిష్యత్తులో రైతు సంఘ పోరాటాలలో, రైతు సంఘం సంయుక్త కిసాన్ హాస్టల్లో మరి ఎన్నో పోరాటాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి నీకు మన ఎన్నికల ముంగట మళ్ళీ నువ్వు ఎన్నో ఎన్నో వాగ్దానాలు చేసినావు. మరి ఈ రోజు చూస్తే మిర్చికి కింటాకి 25,000 రూపాయలు ఇలా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక ఇలా కళ్ళల్లో పోసుకొని కొనే దిక్కు లేకుంటే ఇలా మైపాదు కానీ ఖమ్మం మార్కెట్లో మేము ప్రతిరోజు
అపరాలు కూడా రకాలుగా ఉన్నటువంటి ధాన్యం కానీ పత్తి పండున్నా కూడా రేటే లేకుండా చేసినటువంటి దుర్గమైన మోడీకి ప్రజలందరూ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుతూ, ఇలా నూతన మరి వ్యవసాయ మార్గాలు ఏంటంటే అది ఇలా మూడు చట్టాలు నేరుగా రాకుండా దాన్ని దొడ్డిదారిన రైతాంగాన్ని నాశనం చేసేటువంటి కుట్రపూరితమైనటువంటి దాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతూ నేను ఇప్పుడు.
ఎస్కేఎం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా, అదే రకంగా మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా కేంద్రాలలో నిరసన దీక్షలు చేయడం జరుగుతుంది. మోడీ, బీజేపీ మీరు చేసేటి మొత్తం రైతులను మొత్తం ఈ దేశంలో మట్టుబెట్టి మొత్తం అందరినీ ఆత్మహత్యలు చేసుకునేట్టు చేసి కార్పొరేట్ శక్తులకు వ్యవసాయ రంగాన్ని ఒప్పజెప్పడం కోసం కుట్రలో భాగం తప్ప ఇంకోటి ఏం లేదు. మోడీ, బీజేపీ మీరు రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఒకటి. రెండోది ఏంటంటే నల్ల చట్టాలను రద్దు చేస్తానని చెప్పి లిఖితపూర్వకంగా హామీ ఇచ్చినావు పార్లమెంట్లో. ఈ రోజు వాటిని అమలు చేయకుండా అదే రకంగా ఇవాళ నిత్యావసర సరుకుల రేట్లు కానీ, ఎరువులు పురుగు మందుల రేట్లు కానీ, ఈ మొత్తం మార్కెట్ను మొత్తం ప్రైవేటైజేషన్ చేయడం కోసం, అదే రకంగా విద్యుత్తును కూడా ప్రైవేటీకరించి మోటార్లకు మీటర్లు పెట్టి రైతులను మొత్తం అగమ్య గోచరం చేయడం కోసం పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నావు మోడీ. ఈ రైతుల పాపం నీకు తగులుతుంది. రైతులు ఏడుస్తా ఉండ్రు, ఆ గోడు నీకు తగులుతుంది. నీ ప్రభుత్వం నువ్వు కుప్పకూలిపోయి ఈ దేశంలో లేకుండా పోతారని చెప్పి ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. అదే రకంగా నువ్వు 700 మంది రైతులను ఢిల్లీలో సరిహద్దులో మొత్తం ఆత్మహత్య చేసుకుంటారు.